త్రినేత్రి multi speciality and critical care hospital ప్రారంభం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో డాక్టర్ నాగేంద్ర బాబు, డాక్టర్ సమతా చవల వారిచే త్రినేత్రి multi speciality and critical care హాస్పిటల్ను అత్యాధునిక వైద్య పరికరాలతో ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్, పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు జట్టు గురునాథరావు, కరాటం సాయి, పోలవరం టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్, ఎన్డీఏ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను డాక్టర్ సమత, ఈఎన్టీ సర్జన్, త్రినేత్ర హాస్పిటల్ అండి. కొత్తగా త్రినేత్ర మల్టీ స్పెషాలిటీకి స్టార్ట్ చేశాము ఎంపీ, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. మేము ఇలా ప్రారంభించినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాము. కావున అందరూ ప్రజలందరూ ఈ సద్వినియోగాన్ని
ఈ అవకాశం
సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదములు.
అందరికీ ధన్యవాదాలు.
త్రినేత్ర హాస్పిటల్ ఫౌండర్ అండి. మా మిసెస్ డాక్టర్ సమత చావల, ఈఎన్టీ సర్జన్ అండి. ఈరోజు త్రినేత్ర మల్టీ స్పెషాలిటీ మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ నగర ప్రజలకు నేను సుపరిచితుడిని. గత 5 సంవత్సరాల నుంచి, కోవిడ్ ముందు నుంచి త్రినేత్ర హాస్పిటల్ నడుపుతున్నాము. అక్కడ ఓన్లీ చిన్నపిల్లలు ఈఎన్టీ ఫెసిలిటీస్ వరకే ఇవ్వగలిగామండి. ఇప్పుడు నుంచి మోడర్న్ పద్ధతుల ప్రకారం మల్టీ స్పెషాలిటీ రూపంలో మేము అందరికీ అందుబాటులో తీసుకొస్తున్నాను. ఈవెన్ వెంటిలేటర్స్ కానీ, డయాలసిస్ కానీ, లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ అందుబాటులో తక్కువ ఖర్చులో అయ్యేలాగా మీకు ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. ఈ ఉపయోగాన్ని సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్, పాత హాస్పిటల్కి మనకు ఆరోగ్యశ్రీ సేవలు ఉన్న ఈ కొత్త హాస్పిటల్కి సూపర్ స్పెషాలిటీ ఆరోగ్య సేవలు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామండి. కొత్త త్వరలో తీసుకొస్తాం కూడా. ఉందండి. General medicine, general surgery, gynaec department, paediatrics, ENT surgeons ఉన్నాయండి. ఈ ఫెసిలిటీస్ అన్ని మీకు అందుబాటులో మోడర్న్ పద్ధతి రూపంలో అందిస్తాము.
ఈ కార్యక్రమానికి
చేసిన ప్రజానికాన్ని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ గారు పుట్టా మహేష్ యాదవ్ గారు, ఎమ్మెల్యే గారు, పోలవరం ఎమ్మెల్యే గారు చెర్రి బాలరాజు గారు విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను హాస్పిటల్ తరఫున.
ఉన్నాం. ప్రతి విషయంలో కూడా, అటు రైతుల విషయంలో కానీ, ఇటు ఉద్యోగ విషయంలో కానీ, అలాగే అభివృద్ధి విషయంలో కానీ మన ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ఆ 7 నియోజకవర్గాలు ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నాయి. తప్పకుండా ఆయన ఏదైతే మనం ఎన్డీఏ కూటమిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నారు. అలాగే రోడ్ల విషయంలో కానీ ప్రతి దానిలో కూడా ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఈరోజు ఏదైతే పంచాయతీల్లో రోడ్లు గురించి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈరోజు తీర్మానం చేయడం జరుగుతుంది. వారందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంపీ గారి నిధుల నుంచి కానీ అలాగే పంచాయతీ రాజ్ శాఖ నుంచి కానీ నిధులు రావడం జరిగింది.
నేను ఒకడే ఇద్దరు ఉన్నారు, 200 మంది ఉన్నాం. అలాగే అలాగే అన్న, కానీ అన్న.
దీనికి నిదర్శనం ఏంటంటే గత 5 ఏళ్ల రాక్షస పాలనలో ఈరోజు విముక్తి పొంది ఎన్డీఏ కూటమి వచ్చింది, అధికారంలోకి వచ్చింది. వచ్చిన 2 నెలల్లోపే ఇంతటి రోజు అభివృద్ధి చూస్తున్నారు ప్రజలందరూ కూడా. తప్పకుండా ఏదైతే మేము ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా రోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంపీలు కానీ పనిచేస్తున్నారు. దీని అంతటికి కూడా మీరు
జంగారెడ్డిగూడెంలో కూడా ఇంత మంచి హాస్పిటల్ ఉండడం, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అది కూడా అందరూ కూడా ఈ సౌకర్యం వాడుకోవాలి. ఎందుకంటే ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా హై ఎండ్ ఎక్విప్మెంట్స్ పెట్టారు. ఈ హాస్పిటల్ కూడా హైదరాబాద్లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎట్లా ఉంటుందో అలాగే ఉంది ఈ హాస్పిటల్ కూడా. అలాగే వాళ్ళ ఫ్యామిలీ, ఆయన వాళ్ళందరూ డాక్టర్సే. సో ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా ఈ హాస్పిటల్కి రావచ్చు. అలాగే ఇక్కడ చాలామంది కార్యకర్తలు వచ్చారు. ప్రతి ఒక్కరిని కలిసి ఫోటోలు దిగాలని ఉంటుంది. అందరికీ కూడా తక్కువ టైం ఉండడం వల్ల, ఇంకొక ప్రోగ్రాం ఉండడం వల్ల కలవలేకపోయి ఉండొచ్చు. అందరు కూడా పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ చింతలపూడిలో ప్రతి ఒక్క ప్రోగ్రాం ఏది చేసినా కూడా ఇవాళ భద్రాచలం కొవ్వూరు రైల్వే గురించి కూడా మేము మాట్లాడుతున్నాం. అలాగే ఇక్కడ రోడ్స్ గురించి కూడా ప్రతి ఒక్కరు చింతలపూడిలో రోడ్స్ గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రోడ్స్ గురించి కూడా ప్రతి టైం ఆ రోడ్స్ గురించి డిస్కషన్ జరుగుతుంది. పీపీఏ మోడల్లో ఈ రోడ్స్ అన్ని కూడా డెవలప్మెంట్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఐడియా, సీఎం గారి ఐడియా. ఆ రకంగానే గవర్నమెంట్ వచ్చి 2.5 నెలలు అయింది కాబట్టి అంతా వర్కౌట్ చేస్తున్నారు. ఇవాళ గ్రామ సభలు పెట్టింది కూడా టోటల్గా గ్రామంలో అన్ని స్టేట్ వైజ్ ఎంత ఖర్చు వస్తుంది, రోడ్లైనా డ్రైనేజీలు చేయాలన్నా ప్రతి ఒక్కటి ఎంత ఖర్చు వస్తుందో ఒక స్టేట్కి ఒక ఎస్టిమేషన్ రావాలంటే ఇవన్నీ కూడా ఈ యాక్టివిటీలో తెలుస్తుంది కాబట్టి యాక్టివిటీ మెయిన్గా పెట్టడం జరిగింది. ఇవాళ ఎలాంటిదైనా కానివ్వండి, డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఎన్డీఏ కూటమి ముందు ఉంటుంది. మన రాష్ట్రం ఎప్పుడు కూడా ముందు పోవాల్సి ఉంది. ఈ 5 ఏళ్లలో 20 ఏళ్ళు మన రాష్ట్రం వెనకాలకి వెళ్ళిపోయింది. ఇవాళ మన ప్రెస్ మీట్లో కూడా లాస్ట్ టైం చెప్పాను, ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా రావాలంటే భయపడే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ కూడా చాలా మంది వరకు వాళ్ళ ఒక్క నిమిషం, ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా బెదిరించి వాళ్ళని ఎక్కడెక్కడ ఇది చేసి వాళ్ళ ఫ్యాక్టరీలు కూడా రాయించుకునే పరిస్థితిలో ఉండింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. కొన్ని ఫ్యాక్టరీలు చూస్తే కొంతమందితో నేను ఫ్యాక్టరీలు పెట్టేటోళ్ళు, ఎస్పెషల్లీ ఇక్కడ ఉండే గోదావరి జిల్లాలో ఉండే ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇక్కడికి వాళ్ళైతే ఈజీగా ఈ కల్చర్ తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడుతుంటే.